హాయ్ అండి, ఇప్పుడు నేను పక్కా కొలతలతో రవ్వ రవ్వ లడ్డు చేస్తున్నానండి. ఫస్ట్ రవ్వను ఒక గిన్నెలోకి తీసుకొని ఉంచుకోవాలి. అలాగే రెండు కొబ్బరి గిన్నెలను తీసుకోవాలి. రవ్వను ఒక గిన్నెలో వేసుకొని కొలుచుకోవాలి. తర్వాత ఈ గిన్నెలను కొబ్బరిని సన్నగా కట్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో చక్కెర అనేది ఒక ముక్కాలు భాగం తీసుకోవాలి. ఒక కప్పు రవ్వకి ముక్కాలు కప్పు చక్కెర తీసుకోవాలి. ఈ చక్కెరను కూడా మనం మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఇందులో ఒక పది వరకు యాలకులు వేసుకోవాలి. మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా చక్కెరను మిక్సీ పట్టేసుకొని చక్కెరను కూడా పక్కన వేసుకుందాం. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ఉంది కదా, అది మిక్సీ పట్టేసుకోవాలి. కొబ్బరి కూడా ఇలా మిక్సీ కొబ్బరి కూడా ఇలా మిక్సీ పట్టేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు పెనం పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసుకొని పెనం వేడయ్యాక నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఎక్కువే పడుతుందండి. ఈ నెయ్యిలో మనము ఇప్పుడు రవ్వని కొబ్బరిని అంతా ఇందులోనే వేసుకోవాలి. చక్కెర అంతా నెయ్యిలోనే వేయించుకోవాలి. నెయ్యి అంతా కరిగిపోయిన తర్వాత ఈ రవ్వను వేసుకొని బాగా వేయించుకోవాలి. మాడిపోకుండా రవ్వ అనేది మనం బాగా వేయించుకోవాలి. బాగా ఒక టెన్ మినిట్స్ వరకు మనము రవ్వను బాగా వేయించుకోవాలి. కింద మాడిపోకుండా కింద నుంచి మొత్తం అంతా కలుపుకుంటూ ఎక్కడ మాడకుండా బాగా కలుపుకోవాలి.
ఒక పది నిమిషాలు రవ్వను వేయించుకున్నాక ఇప్పుడు మనం ముందుగా కొబ్బరి మిక్సీ పట్టుకున్నాం కదా, అది ఇందులో వేసేసుకోవాలి. ఇలాగ కొబ్బరి అంతా వేసుకొని మళ్ళీ వేయించుకోవాలి. ఇవి కూడా ఒక పది నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగున మాడిపోతుంది. కలుపుకుంటూ మాడిపోకుండా మనం కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా ఒక పది నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నామంటే బాగుంటాయండి, మంచి స్మెల్ వస్తుంది. పది నిమిషాలు వేయించుకున్నాక ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న చక్కెరను ఇందులో వేసుకోవాలి. చక్కెరను అంతటిని ఈ రవ్వలో వేసుకొని ఇది కూడా వేయించుకోవాలి. నెయ్యిలో ఈ మూడింటిని వేయించుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటాయి. అందుకని ఫస్ట్ నెయ్యిలో రవ్వని, చక్కెర, కొబ్బరి ఇవన్నీ బాగా వేయించుకోవాలి. అప్పుడే మనకు రవ్వ రవ్వ లడ్డు అనేది చాలా టేస్టీగా ఉంటాయి. ఇవంతా వేగిన తర్వాత మనము పక్కన కడాయి పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేసి బాదం, కిస్మిస్ నెయ్యిలో వేయించుకొని ఈ రవ్వలో వేసేసుకోవాలి. రవ్వలో వేసేసుకొని కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఈ కడాయిని కింద పెట్టేసుకుందాం. కింద ఒక క్లాత్ మీద గిన్నెను పెట్టుకొని మనం ముందుగా కాచి పెట్టుకున్న పాలను కొంచెం కొంచెం ఇందులో వేసుకోవాలి. మనకు ముద్దకు వచ్చే వచ్చేంత వరకు వేసుకోవాలి. ముద్దకు వచ్చే వరకు వేసుకోవాలి మనము. ఇప్పుడు అంతా కలిపేసుకోవాలి. పాలు కొంచెం కొంచెం వేసుకుంటూ అంతా కలుపుకోవాలి.
చూడండి ముందుకు వస్తుంది. ఇలా అన్నీ లడ్డూలు చేసుకోవాలి. మీకు ఎంత సైజులో కావాలంటే అంత సైజులో. కొంచెం విరిగిపోతుంది కదా, కొంచెం పాలు వేసు ఇలా ఈ మొత్తం పిండినంతా లడ్లు చేసుకోవాలి. ఇలా చాలా బాగుంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా చేసి పెట్టండి పిల్లలకి.